హలో అండి, welcome to Saritha world. చేపల కూరని ఒక్కసారి ఈ విధంగా పచ్చి కొబ్బరి వేసి కేరళ స్టైల్లో ట్రై చేయండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. థిక్ గ్రేవీతో ఫస్ట్ టైం తిన్నా కూడా టేస్ట్ అనేది ఎవరికైనా నచ్చుతుంది. దేంట్లోకైనా కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా ఉందో టేస్ట్ కూడా నిజంగా అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. దీనికోసం ఫస్ట్ నేను కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. మీరు మీకు కావాల్సినన్ని తీసుకోవచ్చు. దీంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకుని ఇదంతా కలుపుకోవాలి. చేప ముక్కలకి అంత కలిసేటట్టులాగా కలిపి మూత పెట్టి వీటిని పక్కన పెట్టాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి చిన్న కొబ్బరికాయ ఇది అరచెక్క ముక్కలు కట్ చేసుకున్నాను నేను. మనకి కొలత లెక్కలో అయితే ఒక గుప్పెడు, కేజీకి గుప్పెడు కొబ్బరి ముక్కలు సరిపోతాయి. కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి అదే మిక్సీ జార్లోకి పెద్ద ఉల్లిపాయని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండించుల అల్లం ముక్కలు, ఒక పది వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసుకుని వేసుకోండి. వేసుకుని దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, పచ్చివే వేయించాల్సిన అవసరం లేదు. ధనియాలు లేకపోతే ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి దీన్ని మెత్తగా ఫైన్గా ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. పేస్ట్ చేసిన తర్వాత పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని నాలుగు నుంచి ఐదు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాస్త ఎక్కువే పడుతుంది. అలాగే పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసి ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఇదంతా కలిపి మూత పెట్టి దీన్ని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి అంటే కొంచెం నురగలాగా ఫామ్ అవుతుంది. అప్పటి వరకు దీన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇలా నురగలాగా వచ్చినప్పుడు అంతా ఒకసారి కలిపి దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం. కారం మీరు తినే స్పైసీనెస్ని బట్టి వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ చేప ముక్కలకు కూడా వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, ఉప్పు కూడా ఫస్ట్ వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని సగంకి కట్ చేసుకుని వేసుకుని ఇదంతా కలిసేటట్టు కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కారం పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. కారం పచ్చివాసన పోయినప్పుడు అంటే రెండు నిమిషాల తర్వాత దీంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి దీన్ని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. కొబ్బరిలోని పచ్చిదనం అనేది కొంచెం తగ్గిపోయే వరకు, అంటే పూర్తిగా కాదు, కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత అంతా కలిపి దీంట్లోకి ఒక యాభై గ్రాముల చింతపండు, అంటే ఒక గుప్పెడు చింతపండుని ముందే నానబెట్టుకుని ఆ రసం తీసి వేసుకుని దీంట్లోనే మనకి కావాల్సిన థిక్నెస్ని బట్టి వాటర్, అంటే ఒక హాఫ్ లీటర్ పైనే వాటర్ పడతాయి. నీళ్ళు వేసిన తర్వాత ఇదంతా కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకుని ఏమైనా తక్కువైతే ఈ టైంలోనే వేసుకుని మూత పెట్టి ఇది మరగనివ్వాలి. ఇది మరుగుతున్నప్పుడు మనకి ఒకసారి ఇలా పొంగు కొబ్బరి అంతా పైకి వచ్చి ఇలా పొంగులాగా వస్తుంది. ఈ టైంలో అంతా కలిపి ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి.
ఒకే దగ్గర కాకుండా అంతటా వచ్చేలాగున ఇలా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే చేపల కూరకు వెడల్పుగా ఉన్న గిన్నె మాత్రమే వాడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ముక్కలన్నీ వేసిన తర్వాత మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనకి ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యి ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవుతున్నప్పుడు పట్టుకారుతో కానీ ఏదైనా క్లాత్తో కానీ గిన్నెను పట్టుకుని ఒకసారి కదిలించాలి. చేప ముక్కలు వేసిన తర్వాత మనం గరిటె అస్సలు పెట్టకూడదు, గుర్తుంచుకోండి. వేసిన తర్వాత మరొకసారి మూత పెట్టి ఇదంతా దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని ఇలా దగ్గర పడినప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీకు నచ్చితే ఫిష్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవి వేసుకున్న తర్వాత మనకి కావాల్సిన గ్రేవీ థిక్నెస్ వచ్చినప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉన్న తర్వాత లేదా అరగంట తర్వాత సర్వ్ చేసుకోండి. వేడిగానైనా చల్లగానైనా దేంట్లోకైనా కూడా నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైంకే మీకు టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.